visakha ఉక్కు ప్రస్థానాన్ని పరికించినప్పుడు ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల పైచిలుకు శాశ్వత ఉద్యోగులుగా ఇక్కడ రిక్రూట్ అయ్యారు. అందులో ఇంచుమించు ఒక రెండు వేల మంది పదోన్నతుల కోసం, కెరీర్ కోసం వెళ్ళిపోవటం, ఇంచుమించు ఒక వెయ్యి మంది పైచిలుకు చనిపోవటం, అది విధి విధిలో విధి నిర్వహణలో చనిపోయారు కొంతమంది, బయట యాక్సిడెంట్లో చనిపోయారు కొంతమంది, చాలామంది అనారోగ్యంతో. ఎందుకంటే మా దగ్గర అనేక రకాల పొల్యూషన్లు ఉన్నాయి. ఆ పొల్యూషన్ వల్ల అనారోగ్యాలు వచ్చి చనిపోయిన వాళ్ళు దగ్గర దగ్గర వెయ్యి మంది పైచిలుకు అలా విధి నిర్వహణలో చనిపోయారు. అలాగే ఇంకా ప్రస్తుతానికి మిగిలింది పన్నెండున్నర వేల మంది. అయితే ఈ ఇరవై ఆరు వేల మందిలో ఒక్కళ్ళకి కూడా గత ముప్పై సంవత్సరాలు అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పెన్షన్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇతర ఇతర వర్గాలకు ఇచ్చే రైతులకు కానీ, ఇంకోళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ ఇచ్చే ఎలాంటి పథకాలు కూడా మాకు వర్తించలేదు. అంటే మేము స్వయం సమృద్ధి పొందాము, అది కదా అభివృద్ధి. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ప్రభుత్వ రంగానికి ప్రైవేట్ రంగానికి ఇరవై మిలియన్ టన్నుల ప్రొడ్యూస్ చేసిన సెయిల్లో క్రిందటి సంవత్సరం మూడు వేల ఆరు వందల కోట్లు వేతన భత్యాల రూపంలో ఇచ్చారు. అదే ఇరవై మూడు టన్ను మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసే ఇంకో కార్పొరేట్ సంస్థలో కేవలం నాలుగు వందల యాభై కోట్లు చూపించారు ఆ ఉద్యోగులకు ఇచ్చింది. బయటికి గబక్కన చూసినప్పుడు ఆహా నాలుగు వందల యాభై కోట్లతో ఆడు ఎంత ఎంత ఉత్పత్తి చేశాడని అనుకుంటారు. కానీ వాస్తవంగా ఇరవై మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసిన స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో అరవై వేల మంది ఉపాధి పొందితే, ఆ సోకాల్డ్ కార్పొరేట్ కంపెనీలో ఎనిమిది వేల మంది కూడా లేరు. మన దేశం నలభై ఐదు కోట్ల యువత ఉండి సంవత్సరానికి సాలిన వేలాది మంది ఇంజనీర్లు తయారవుతూ, వేలాది మంది లక్షలాది మంది టెక్నికల్గా కింద స్థాయిలో ఐటీఐలు డిప్లొమాలు చేస్తున్న వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నెక్స్ట్ ఆ మూడు వేల ఆరు వందల కోట్లు సెయిల్కి ఇచ్చిన దానిలో ఇన్కమ్ ట్యాక్స్ రూపేణా ఏడు వందల యాభై కోట్లు కట్టారు వాళ్ళు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులు కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ అంతా కూడా ఒక ప్రైవేటు రంగ ప్రైవేటు ప్రైవేటు రంగం ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేదు. ఏది అభివృద్ధి? మీరు బిలాయి తీసుకోండి, బొకారో తీసుకోండి, లేకపోతే visakha ఉక్కు తీసుకోండి, చుట్టుపక్కల ఎంత అభివృద్ధి జరిగింది? దీనికి రెండు మూడు రెట్లు ఉన్న ప్రైవేట్ కర్మాగారాలు ఉన్న జాజిపూర్ అభివృద్ధి ఎలా ఉందో చూడండి, హోస్పేట అభివృద్ధి ఎలా ఉందో చూడండి, ఎడారులు లెక్కనే ఉన్నాయి. ఎందుకు అక్కడ ఎందుకు అభివృద్ధి జరగదు? ఎందుకు అభివృద్ధి జరగదంటే వాళ్ళ ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో ఊడతాయో తెలియదు, అక్కడ ఎంతకాలం పనిచేస్తారో తెలియదు, చాలా తక్కువ మంది ఉంటారు వాళ్ళు. అందుకని వాళ్ళు సంపాదించుకున్నంత వాళ్ళ సొంత ఊర్లో పెట్టుకుంటారు తప్పితే ఆ ఏరియాలో అభివృద్ధి చేయరు. బట్ కూరనపాలెం మేము ఇక్కడ ఇక్కడ నేను ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ముప్పై రూపాయలు కూడా గజం లేనిది. ఇవాళ రోజున ముప్పై వేలకి ఇక్కడ గజం ప్రభుత్వానికి, ప్రభుత్వ రేటే కా కమర్షియల్ రేటు ముప్పై వేలు అయిందంటే ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది? గాజువాక ఎందుకు అత్యుత్తమంగా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లోనే తలసరి ఆదాయంలో అత్యుత్తమంగా ఎందుకు ఉంది? మాకు వచ్చే జీతభత్యాల్లో ఇప్పుడు ఎనభై కోట్లు దగ్గర దగ్గర మాకు ప్రతి నెల ఇస్తున్నారు నెట్. అందులో అరవై కోట్లు ఈ చుట్టుపక్కల మేము ఖర్చు పెడతాం. మాకు ఇవాళ రోజున గత మేము మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు లక్షలాది మందికి ఒకటో తారీఖున జీతాలు ఇవ్వడం మొదలుపెట్టారు. మేము దాన్ని నూటికి నూరు శాతం మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నాం. ఎందుకంటే ఒక ఉద్యోగికి జీతం ఫస్ట్ తారీఖున వస్తే అతను మనస్ఫూర్తిగా వేరే వేరే ఇబ్బందులు లేకుండా, టెన్షన్ లేకుండా పనిచేయగలుగుతారు సంస్థలు. నెక్స్ట్ ఆ ఉద్యోగి ఫస్ట్ తారీఖున జీతం వస్తుందనే ఉద్దేశంతో అతను బడ్జెట్ పెట్టుకుని ఫస్ట్ నుంచి ఏడో తారీఖు లోపే అతను పేమెంట్స్ అతని మీద ఆధారపడ్డారు. ఇతర ఇతర చేతి వృత్తుల వారు కావచ్చు, లేదంటే కిరాణా కొట్లు కావచ్చు, అందరికీ కూడా పేమెంట్ చేస్తారు. ఇవాళ రోజున గత సంవత్సర కాలంలో మా చుట్టుపక్కల బిజినెస్లన్నీ పడిపోయినాయి అని చెప్పేసి మా మీద ఆధారపడి బతుకుతున్న వేలాది మంది దుకాణదారులు ఏడుస్తున్నారు. మొన్నైతే మా టౌన్షిప్లో నలుగురు నలుగురు ఉన్న దగ్గర నేను తీసేసి ఇద్దరికి పింక్ స్లిప్లు ఇచ్చానండి అన్నాడు ఒక దుకాణదారుడు. ఏమండి అంటే బిజినెస్ లేదండి, మీకు జీతాలు రావట్లేదు, ఎవరు ఖర్చు పెట్టట్లేదు, ఖర్చు పెడితే కదా సంపద సృష్టించిన దాన్ని రొటేషన్లోకి తీసుకొస్తే కదా అభివృద్ధి జరుగుతుంది. ఈ ఈ ప్రాథమిక సూత్రాలన్నీ అద్భుతంగా అమలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని అభినందించి తీరాలి. అయితే మమ్మల్ని కూడా చూడండి సార్, మా కాంట్రాక్ట్ కార్మికులకి నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి వాళ్ళకి ఇచ్చే పదహారు పదిహేడు వేలు జీతం రావట్లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? మా మేమందరం కూడా అనేక ఖర్చులతో మేము వచ్చే బడ్జెట్ని బట్టి ఈఎంఐలు ఇంచుమించు గత సంవత్సర కాలంలో ప్రతి ఉద్యోగి కూడా ఈఎంఐలు కట్టడంలో ఫెయిల్ అయ్యి బ్యాంకు క్రెడిట్ రేటింగ్స్ అన్నీ పోయినాయి. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ దిశగా కదా ఆలోచన చేయాలి. మా జీతాలు మా జీతాలతో నిలబడ ఈ ప్లాంట్ పూర్తి స్థాయి సామర్థ్యంతో నిలబడితే మా జీతాలు మాకు వస్తాయి. మేమేం వేతన సవరణలు కూడా అడగట్లా, లాభాలు తెచ్చుకున్నాకే వేతన సవరణ చేసుకుంటామని చెప్తున్నాం. అది కూడా మినిమం ఆలోచించకుండా ఇక్కడ ఉద్యోగస్తులు పనిచేయరు, ఉద్యోగస్తులు వ్యాపారాలు వ్యాపారాలు ఎవరూ చేయరండి, ప్రతి సంస్థలో ఉంటారు, ఉద్యోగస్తులు పనిచేయరని చెప్తున్నారు. అసెంబ్లీ పార్లమెంటుల్లో సమావేశాలు జరిగేటప్పుడు ఎంతమంది ఉంటున్నారు? ఏదన్నా ఒక కీలకమైన బిల్లు పెట్టినప్పుడు విప్పిస్తే తప్ప కనీసం యాభై శాతం సభ ఉండదు. అంటే మేము వాళ్ళనేమి తప్పు పట్టట్లేదు, వాళ్ళకి బోల్డన్ని పనులు ఉంటాయి, అవ్వచ్చు. ఆ కొద్ది సమావేశాల్లో కూడా మంచి చర్చలు జరగాలంటే వాళ్ళు ఉండాలి కదా, అయినా వాళ్ళని ఏమి అనలేం కదా. అలాగే ఇక్కడ ఉద్యోగస్తులు మేము వాళ్ళు వెళ్ళిపోయారని మేము వెళ్ళిపోతున్నామని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా ఒక మెయిన్ సిటీ పక్కన ఉన్నప్పుడు నైట్ డ్యూటీలో చేసేవాడు బయట కనిపిస్తే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ కాబట్టి డ్యూటీ కొట్టాడు అనుకుంటారు. అట్లా అట్లా ఉంది తప్పితే, అలాగే ముప్పై సంవత్సరాల కిందట ఏదో కొద్దిగా పొదుపు చేసుకుని చుట్టుపక్కల స్థలాలు ఇళ్ళు కొనుక్కున్నాం కాబట్టి వాళ్ళు అటు రేట్లు పెరిగిన తర్వాత వీళ్ళు ఏదో సంపాదించారు అనుకుంటున్నారు. ఏదైనా కూడా తొంభై ఐదు శాతం మందికి ఒక రూపాయి కూడా లంచం తీసుకోవడానికి అవకాశం లేని ఉద్యోగాలు మావి. మమ్మల్ని అవినీతి పరులుగా ముద్ర వేయకండి. మాకు ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, అది ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, సిబిఐ కేసు సిబిఐ వాళ్ళు అవసరమైతే ఎంక్వైరీలకు వస్తుంటారు. ఒకటి అర ఎక్కడన్నా జరిగితే జరుగుతాయి, వాళ్ళకి శిక్షలు కూడా పడే సందర్భాలు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీకు అలాంటిది ఏమన్నా ఉంటే అలాంటి విచారణకు ఆదేశించడం తప్పులేదు. అలా అని చెప్పేసి ఇక్కడ అందరూ అది అవినీతి పరులు అని మాట్లాడే రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ చాలా తప్పండి. అది బయట నుంచి మీరు బయట నుంచి చూస్తే కాదు, ప్లాంట్కి రండి, చూడండి, మేము చూపిస్తాం. ఇక్కడ అట్లాంటి అవకాశం లేదు. నిన్నగాక మొన్న మా అధికారి మెటల్ బ్లాస్ట్ అయినప్పుడు నిలువునా కాలిపోయాడు. యాభై రెండు సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు, ఇంకా పెళ్ళిళ్ళు కావాలి. ఇట్లా నిత్యం మేము ప్రమాదాల్లో ప్రమాదాల పక్కనే మేము పనిచేస్తూ దేశానికి స్టీలు కోవిడ్ టైంలో రెండు వందల యాభై మంది ఉద్యోగస్తులు చనిపోయి మేము రాత్రి మొదలు కోవిడ్ పనిచేసాం. అసలు అప్రాధాన్యమైంది అనుకున్నప్పుడు స్టీల్ని అనేక కంపెనీలాగా మూసేయలేదు కదా, బ్యాంకులు కూడా మూసారు, స్ట్రాటజిక్ రంగంలో బ్యాంకులు మూసారు. మరి స్టీల్కి సంబంధించి ఫార్మా తర్వాత విశాఖపట్నంలో పనిచేసింది ఏదన్నా ఉందంటే ఫార్మా, పోలీస్, హెల్త్, వాలంటీర్స్ తర్వాత పనిచేసిన వాళ్ళు ఎవరన్నా అంటే స్పెషల్ పాసులు ఇచ్చి మరీ విశాఖపట్నం ఉద్యోగులను పంపించారు. ఇక్కడ మేము ఆక్సిజన్ ఇచ్చాం దేశానికి, స్టీల్ ఇచ్చాం. రెండు వేల ఇరవై ఒకటిలో పోస్ట్ కోవిడ్లో మొత్తం ఎంఎస్ఎంఈలన్నీ మూసేసినప్పుడు స్టీల్ డిమాండ్ పెరిగినప్పుడు కోవిడ్ తర్వాత అత్యంత అత్యంత పవర్ఫుల్ మినిస్టర్ గడ్కరీ గారు ఒక విజ్ఞప్తి చేశారు, స్టీల్ టన్ను డెబ్బై వేలు అయితే నేను నేషనల్ హైవేలు ఎలా వేయాలి అంటే ఒక పదివేలు పెరిగితేనే మనం నేషనల్ హైవేలు కట్టలేనప్పుడు రేపు టన్ను లక్ష అయితే ఏం చేస్తారు? ఇవాళ రోజున ఎయిర్ ఇండియాని అమ్మారు. నా నా వ్యక్తిగతంగా నా అనుభవం, ఆగస్టు డిసెంబర్ క్రితం క్రిందటి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఏడున మా ఫాదర్ చనిపోయినప్పుడు పద్దెనిమిది వేలు ఇచ్చి నేను వెళ్ళాల్సి వచ్చింది. తీరా ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత చూస్తే పన్నెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఏంటమ్మా what made what made you to charge eighteen thousand అని అక్కడ అడిగినప్పుడు నాకు తెలియదు సార్, అది ఆన్లైన్లో ఉంది సార్ అన్నారు. ఢిల్లీ మేము పార్లమెంట్ సమావేశాలు ఎప్పుడు ముప్పై రెండు వేలు చూపించింది టికెట్. అంటే ఇంచుమించు పక్కన ఉన్న శ్రీలంక వెళ్తే three days four nights package అది. ఎందుకు అలా పెరగాల్సి వచ్చింది? ఎందుకంటే ఎయిర్ ఇండియా ప్రభుత్వ రంగంలో లేదు. మోనోపలి, ప్రైవేట్ సంస్థలు మోనోపలిలోకి వెళ్తే ఇవాళ రోజు సిమెంట్ ఇండస్ట్రీ అలాగే అయింది. చాలామంది మాకేంటి అనుకుంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో నేషనల్ హైవేలు ఇవాళ రోజున టారిఫ్లు ఎలా పెరుగుతున్నాయో మనకు తెలియదు.
ట్యాగులు వచ్చేస్తాయి, ఫాస్ట్ ట్యాగులు. ఒకప్పుడు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉన్న టోల్ టోల్ ట్యాక్స్ ఇవాళ నూట యాభై నూట అరవై. ఇవన్నీ మనం కొనుక్కునే తోటకూర కట్ట మీద కూడా చూపిస్తుంది ఈ ప్రభావం. ప్రతి ఛార్జీలు పెరుగుతాయి. స్టీల్ వల్ల, స్టీల్ పెరగటం వల్ల, స్టీల్ రేటు పెరగటం వల్ల నాసిరకం స్టీల్తో నిర్మాణాలు జరుగుతాయి. ఇప్పటికే అనేక ప్రభుత్వ కాంట్రాక్టుల్లో నాసిరకం స్టీల్తో ముప్పై సంవ వంద సంవత్సరాలు ఉండాల్సిన బిల్డింగులు ఎందుకు బ్రిటిష్ వాళ్ళు కట్టిన బిల్డింగ్లు ఇప్పటి వరకు ఉన్నాయి? మనం కట్టిన బిల్డింగ్లు ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి ఎందుకు కుప్పకూలుతున్నాయి? ఇవాళ రోజున సెకండరీ స్టీల్ ఎందుకు అలౌ చేస్తున్నారు? నేషనల్ హైవేస్ కన్స్ట్రక్షన్లో కూడా ప్రైమరీ స్టీల్ అంటే కాస్ట్ అంటున్నారు. రేపు ఇంకా ప్రైమరీ స్టీల్ పూర్తిగా కాస్ట్ అయితే డంపింగ్ చేసుకుని చీప్ క్వాలిటీ స్టీల్ని వాడతామా? కాబట్టి ఇది అందరూ కూడా ఆలోచన చేయండి. విశాఖ ఉక్కు అనేది కేవలం మా మా ఉద్యోగుల కోసమే కాదు. విశాఖ ఉక్కు అనేది భావితరాల కోసం, భారతీయుల కోసం. మా టౌన్షిప్ వస్తే అన్ని అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఐకమత్యంతో, ఒక సామరస్యంతో మేము ఇక్కడ పనిచేసుకుంటున్నాము. అలాగే మీరు ఈ చుట్టుపక్కల ఉన్న కాంప్లెక్స్కి వెళ్తే శివాజీనగర్ కావచ్చు, అవిరామ్ కావచ్చు, బీహార్, బెంగాల్, ఒరిస్సా, వాట్నాడ్, కర్ణాటక, తమిళనాడు అన్ని దగ్గర నుంచి పనిచేసిన తర్వాత వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళట్లేదు, వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. మళ్ళీ వాళ్ళ పిల్లలు పంపించిన డబ్బులే కానీ వాళ్ళ డబ్బులే కానీ ఇక్కడే ఖర్చు పెడుతున్నారు. అంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి విశాఖ ఉక్కు ఉద్యోగులు పద్య పదవీ విరమణ తర్వాత కూడా పనిచేస్తున్నారు. దాన్ని అర్థం చేసుకోండి. ఇది మూడు వేలకు రెండు వేలతోనూ పనిచేసే సంస్థ కాదు. అలాగే నాణ్యమైన ఉద్యోగులు కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వాల్సినవన్నీ కూడా ఉద్యోగస్తులకి ఇవ్వాలి. ఉద్యోగుల జేబు జేబులో డబ్బులు తీసుకుని ఇక్కడ ఎవరు కూడా సంస్థలు నడపరు. అన్ని కష్టాల్లో ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం లాస్ట్ టైంలో ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే ఉద్యోగస్తులు క్వాలిటీగా పనిచేయాలి. కాబట్టి ఉద్యోగుల వేతనాలు పోతాం లేదంటే ఉద్యోగులు తీసేస్తున్నాం అది అభివృద్ధి అంటే మాత్రం అది ఖచ్చితంగా కాదు. ఇది ప్రజలందరూ ఆలోచించాలి. Thank you.
Don't forget to like, subscribe and share the videos.